Hi friends, welcome to U P S C Reality with Mahesh. ఏదైతే మనం సిరీస్లో భాగంగా చూస్తున్నామో లైక్ మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇంతవరకు లైక్ ఫిఫ్టీన్ టాపిక్స్ కంప్లీట్ చేశాను. ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీన్ టాపిక్స్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేస్తాను, మ్యాక్సిమం ఆగస్ట్ మంత్లోనే. Okay, thank your support and thank your love. ఈరోజు టాపిక్ ఏంటంటే like test series. Test series role very very important. Okay, test series role ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంత ఉంది, ఎంత ఉండాలి, ఎంత ఉండకూడదు అనే విషయం కూడా తెలుపుతుంది. Okay, that is the power of test series. Okay, ఇది ఆన్లైన్ రాయాలా ఆఫ్లైన్ రాయాలా సార్ అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం రాసేది అఫీషియల్ ఎగ్జామ్ వచ్చేసి ఆఫ్లైన్ రాస్తాం, ఆన్లైన్ రాయం. ఓకే, కొంతమందికి ఇంటి దగ్గర ఉంటారు, కొంతమందికి ట్రావెలింగ్ ఇబ్బంది అవుతుంది, రాయండి, వద్దని చెప్పడం లేదు. బట్ కానీ ఎగ్జామ్ ముందుకు ఎగ్జామ్ ఇంకా దగ్గర పడుతుంది, లైక్ ఎగ్జామ్ ఇంకా టూ మంత్స్ ఉంది, త్రీ మంత్స్ ఉంది అన్నప్పుడు అక్కడికి వచ్చేయండి, మీ ఎగ్జామ్ సెంటర్ నియర్ బై వచ్చేయండి. మోస్ట్లీ మనం ఎక్కడ రాస్తామంటే ఎయిటీ పర్సెంట్ హైదరాబాద్లో రాస్తారు, ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఢిల్లీలో రాస్తారు, remaining ten percent different areas బెంగళూరులో రాస్తారు, చెన్నైలో రాస్తారు. ఓకే, డిఫరెంట్ ఏరియాస్లో రాస్తారు ప్రిలిమినరీ. ఓకే, హైదరాబాద్లో మెయిన్స్కి కోటి ఎగ్జామ్, కోటి సెంటర్ మాత్రమే ఉంది, అక్కడ రాస్తాం మెయిన్స్కి అయితే. ప్రిలిమ్స్కి మాత్రం డెఫినెట్గా హైదరాబాద్ ఉంటుంది అండ్ అనంతపూర్ ఉంటుంది, విజయవాడ ఉంటుంది. ఓకే, బోత్ తెలుగు తెలుగు స్టేట్స్లో. కాబట్టి nine thirty to eleven thirty ఈ టైమింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Nine thirty to eleven thirty, two thirty to four thirty. మీరు ఏ ఎంసీక్యూ సాల్వ్ చేసినా nine thirty to eleven thirty G S based, అంటే ప్రిలిమినరీలో general studies based, history, geography, polity, I R, economy, agriculture, environment ecology, science and technology, ఈ టాపిక్ సంబంధించినవి ఒక ten to fifteen M MCQs ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. Start with the previous year questions, start with the current affairs, start with the static. But ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు బేసిక్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, బేసిక్స్ అనేవి మనం ఎన్సీఈఆర్టీ చదువుతాము, స్టాండర్డ్ బుక్స్ చదువుతాము, కరెంట్ అఫైర్స్ చదువుతాము, వాల్యూ యాడెడ్ కంటెంట్ చదువుతాము. ఎక్కడి నుంచి చదివినా పర్వాలేదు, బట్ ఒక ఆర్గనైజ్ చదవండి, ప్రాపర్ స్ట్రక్చర్డ్ వేలో చదవండి. ఎందుకంటే మనం చదివే విధానం ఎలా ఉండాలంటే టు the point ఉండాలి. Exactly demand of the question బేస్లో మన మైండ్ సెట్ అనేది మనం క్రియేట్ చేయాలి. ఓకే, అలా చేస్తేనే అవుతుంది. ఓకే, ఆన్లైన్లో రాస్తే అడ్వాంటేజ్ ఏంటంటే, బట్ కొంతమందికి టైం సేవ్ అవుతుంది రాస్తారు, కొంతమంది ట్రావెలింగ్ అని రాస్తారు. ఓకే, బట్ రాయండి, నేను వద్దని చెప్పడం లేదు. బట్ కానీ ఆఫ్లైన్ కూడా రాయండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మార్క్స్ ఆఫ్లైన్లో కూడా రాయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది మీ చుట్టూ ఆస్పిరెంట్స్ ఎలా ఉన్నారు, అక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది. ఆ nine thirty to eleven thirty, especially nine thirty to eleven thirty అంటే నైన్ ఓ క్లాకే కూర్చోండి మీ సిట్టింగ్ పొజిషన్లో. నేనేమంటున్నా అంటే మాక్ డ్రిల్ లాగా, ఇప్పుడు suppose India like Australia match జరుగుతుంది అనుకోండి, లైక్ టెస్ట్ కానీ వన్ డే కానీ, వాళ్ళు ముందు వార్మప్ చేస్తారు, వార్మ్ మ్యాచ్లు ఆడతారు. వార్మ్ మ్యాచ్లు కూడా అదే టైమింగ్లో ఆడతారు, అఫీషియల్ టైమింగ్స్లో ఆడతారు. ఎందుకంటే ఆ టైమింగ్స్లో మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఓకే, మనం ఏ విధంగా చూడాలి మన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ అనేవి అవన్నీ వాళ్ళకి అర్థమవుతుంటాయి అనమాట. సో మీరు కూడా అలాగనే ఎగ్జామ్ హాల్కి వెళ్ళాక నైన్ థర్టీకి రాస్తా అది కాదు, ఎగ్జామ్ మనం డెఫినెట్గా ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా రీచ్ అవుతాం ఎగ్జామ్, ఫైనల్ ఎగ్జామ్ రోజు ప్రిలిమినరీకి. ఓకే, సో మీరు కూడా నైన్ థర్టీకి ఎగ్జామ్ అంటే నైన్ ఓ క్లాక్ కూర్చోండి, ఓఎంఆర్ షీట్ పెట్టుకోండి, చాలా ఉంటాయి మనకి బుక్ షాప్లో దొరుకుతాయి, హండ్రెడ్ రూపీస్ పెడితే చాలా వస్తుంటాయి. మీకు కావాలంటే I will send you P D F, మీరు దాన్ని జిరాక్స్ తీపించుకోండి హ్యాపీగా, నో ప్రాబ్లం. ఓకే, సో ఆఫ్లైన్లో రాయడానికి ట్రై చేయండి ఎక్కువ ఆన్లైన్ కంటే కూడా. ఓకే, ఆఫ్లైన్ ఇప్పుడు ఆన్లైన్ ఇప్పుడు రాసినా పర్లేదు, అంటే ఒకవేళ ఎవరైతే నవంబర్, డిసెంబర్, జనవరిలో, బట్ ఏప్రిల్, మే ఈ టూ మంత్స్లో మాత్రం ఆఫ్లైన్కి వచ్చి హైదరాబాద్లో సెంటర్ పెట్టుకుంటారు కదా మోస్ట్లీ, మీరు హైదరాబాద్కి వచ్చి రాయండి. జనవరిలో మాత్రం మీరు మొత్తం హైదరాబాద్లోనే ఉండండి, ఎందుకంటే అందరి సెంటర్స్ హైదరాబాద్లోనే ఉంటాయి mostly mostly eighty percent. Twenty percent మాత్రం విజయవాడ కానీ అనంతపురం కానీ ఇలా పెట్టుకుంటారు, వరంగల్ పెట్టుకుంటారు కొంతమంది టెన్ పర్సెంట్. సో మీరు ఎక్కడైతే అక్కడికే ఉండండి. ఓకే, వరంగల్లో ఎగ్జామ్ పెట్టుకున్న వాళ్ళు వరంగల్లో ఒక త్రీ మంత్స్ అక్కడే ఉండండి, ఎందుకంటే ఆ ఎన్విరాన్మెంట్కి అన్నిటికీ మీరు అలవాటు పడాలి కదా, ఎందుకంటే అందరూ ఒకే దానికి అలవాటు పడని చెప్పలేం. సో కాబట్టి మీ మైండ్ సెట్ మీకు తెలిసినంత బాగా ఎవరికీ తెలియదు, ఇంక్లూడింగ్ మీ. నా గురించి కూడా అంతే, నాకు తెలిసినంత బాగా ఎవరికీ తెలియదు, ఎవరికి తెలిసిన అవసరం కూడా లేదు. మీరు కూడా అలానే ఫీల్ అవ్వండి. Okay, this is the process, trust the process, understand the process. Okay, me mind సెట్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో, డైమెన్షన్స్లో అర్థం చేసుకోండి. క్వశ్చన్ ఎలా సాల్వ్ చేయాలి, ఎలా సాల్వ్ చేయకూడదు అనేది మొత్తం మనం TEST SERIES నుంచి నేర్చుకుంటాం. ఓకే, క్వశ్చన్లో ఉన్న కీవర్డ్ లైక్ కరెక్ట్ ఉందా, ఇన్కరెక్ట్ ఉందా, ఓకే, how, now, ఇట్లాంటి కొన్ని కొన్ని పదాలు ఉంటాయి. ఎండ్ ఉందా, ఆర్ ఉందా, నార్ ఉందా, ఓకే, ఇలాంటి కొన్ని కొన్ని పదాలు ఉంటాయి. ఓకే, వాడు ఏమంటాడంటే ఈ మినిస్ట్రీ ఈ విధంగా తెలుపుతుంది, ఇది నిజమేనా అని మనల్ని క్వశ్చన్ అడుగుతాడు వాడు. సో అండర్స్టాండ్ the process అండి. సో వాడు క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చినా సరే మీ దగ్గర ఒకటే ఒకటి గుర్తు ఏంటంటే మీరు చదివే ప్రతి అంశాన్ని conceptual clarity of understanding is very very important, very very essential also. Okay, మీరు చదివే ప్రతి విషయాన్ని స్పష్టంగా, అర్థవంతంగా, నీట్గా చదవండి. మీకు అర్థం కావాలి ఫస్ట్. ఓకే, మీకు అర్థమైతే అది వేరే అతనికి చెప్పగలరు మీరు మీ పియర్ గ్రూప్తోని. Okay, two three members serious peer peer group కూడా మెయింటైన్ చేయడం చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, పియర్ గ్రూప్ ఎలా ఉండాలో కూడా దాని మీద నేను సెషన్ చేస్తాను. ఓకే, అండ్ ఇదండి TEST SERIES. మీరు mostly previous year question paper try చేయండి, TEST SERIES నుంచి రాయండి. లైక్ TEST SERIES అంటే సారీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ రాయండి, లేదా డైలీ బేస్డ్ ఎంసీక్యూస్ ఉంటాయి మీకు ప్రతి ఇన్స్టిట్యూట్, లైక్ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో చాలా పోస్ట్ అవుతుంటాయి, ఇలా ఫేస్బుక్లో అవుతూ ఉంటాయి, లైక్ వాట్సాప్లో అవుతూ ఉంటాయి, టెలిగ్రామ్లో, ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వాళ్ళు ఫ్రీగా కొన్ని మంది ఇస్తుంటారు. బట్ అన్నీ ఫాలో అవ్వద్దు, టు the point కొన్ని లిమిటెడ్గా ఫాలో అవ్వండి, ఎక్కువ దాంట్లో ఉండకండి. ఓకే, ఎగ్జామ్ టైమింగ్ ఏంటో అదే టైమింగ్ రాశారు వచ్చేసారు అంతే, that's it. ఎందుకంటే టైం పోతూ ఉంటుంది, మనకు అర్థం కాదు సోషల్ మీడియాలో పెడితే. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏం చేస్తే లైక్ కొన్ని TEST SERIES ఉన్నాయి, famous test series last three four years నుంచి which I was identified. ప్రిలిమినరీకి అయితే ఎస్పెషల్లీ ఫోరం ఐఏఎస్ ఉంది, విజన్ ఐఏఎస్ ఉంది, ఇన్సైట్స్, ఇవి బ్రాండెడ్గా ఉన్నాయి ఇప్పటికీ. బట్ ఇవి వీటినే కాదు, బట్ మన హైదరాబాద్లో కూడా చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వాటిని కూడా ప్రిఫర్ చేయండి, పర్లేదు. ఓకే, ఇప్పుడు నేను చేసే ఇన్స్టిట్యూట్ ఉంది విష్ణు ఐఏఎస్ అకాడమీ కానీ, లైక్ లా ఎక్సలెన్స్ కానీ, ఇట్లా కొన్ని అకాడమీస్ మంచి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాయి, అవి కూడా మీరు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఆ పేరు వచ్చింది కదా అని అటువైపు వెళ్ళకుండా చాలామంది కంటెంట్ డెవలపర్స్ ఇప్పుడు పెరిగారు, వ్యాస్ట్ ఇన్ఫర్మేషన్ అయింది. Okay, choose wisely. Okay, ఒక మెంటర్ మాత్రం డెఫినెట్గా ఇంపార్టెంట్. ఆల్రెడీ మెంటర్ మీద సెషన్ చేశాను, మీరు మెంటర్ లేకుండా ట్రావెల్ చేయడం ఇది చాలా రిస్క్. అసలు గవర్నమెంట్ ఎగ్జామ్ అంటే రిస్క్, ఆ రిస్క్లో డబుల్ రిస్క్ చేయొద్దు ఎప్పుడైనా. సింగిల్ రిస్క్ అంటే గవర్నమెంట్ ఎగ్జామ్ లైఫ్లో అదే సింగిల్ రిస్క్, మళ్ళీ డబల్ రిస్క్ అంటే ఒక ప్రాపర్ పర్సన్ పెట్టుకోకుండా చేసిన మిస్టేక్స్ చేయడం, ఓకే, లెర్న్ ఫ్రమ్ the mistakes చేయకుండా అది చాలా పెద్ద ప్రాసెస్, పెద్ద తప్పు కూడా అది నా పాయింట్ ఆఫ్ వ్యూలో చేయకండి ప్లీజ్ దయచేసి. This humble request from my side only. Okay, yes. So ఇదనమాట. ఇలా టెస్ట్ సిరీస్ని ప్రాక్టీస్ చేయండి. ఒక సబ్జెక్ట్ ఒక టాపిక్ అయిపోయిన తర్వాత అది చేయండి, ఒక ఎంటైర్ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత త్రీ ఫోర్ రీడింగ్స్ అయిపోయి చేయండి, ఎలా అయినా సరే. But M C Q solving very very important. ప్రతిరోజు ఒక డైలీ ఒక థర్టీ టు ఫిఫ్టీ ఎంసీక్యూస్ అని ట్రై చేయండి, both G S and CSAT. Okay, సీసాట్ని ఇప్పుడే మొదలుపెట్టినా కూడా నో ప్రాబ్లం. ఇప్పుడు ఇప్పుడు ప్రతిరోజు వన్ అవర్ కూడా చేయండి, ఇబ్బంది ఏం లేదు. సీసాట్ అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. ఓకే, సీసాట్ వాల్యూ తెలియాలంటే మీరు ఒకసారి చూడండి, ప్రీవియస్ ఇయర్ పేపర్ చూస్తే దాని వాల్యూ అర్థమవుతుంది మీకు. Okay, this is the process. కాబట్టి టెస్ట్ సిరీస్ని మీరు డెఫినెట్గా అటెంప్ట్ చేయండి. ఓకే, సబ్జెక్ట్ని ప్రాపర్గా చదవండి, కాన్సెప్ట్స్ని రివైజ్ చేయండి. ఓకే, అర్థం కాకుండా తెలుసుకోండి. యూట్యూబ్ ఉంది, టెలిగ్రామ్ ఉంది, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మార్కెట్లో. So choose person wisely, stick on it, keep updated yourself, keep updated your mentor. Okay, focus on preparation, be discipline in your preparation. Okay, this is the importance role in the test series అండి. సో మీకు టెస్ట్ సిరీస్ రిలేటెడ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా you can comment on the comment box. Okay, thank you so much your support and love. Thank you అండి, thank you everyone. So ఎవరికైతే ఈ సెషన్ బాగా అనిపించిందో, ఓకే, నిజంగా మీరు ఫీల్ అయ్యారో, ఇంకా ఏదైనా నేను ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటే you can comment me positively. Okay, ఏదైనా చెప్పండి పర్లేదు, నేను పాజిటివ్ తీసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఎవ్వడు కూడా ఒక రోజులో ఏమీ ఇదవ్వడు. ఓకే, ఈరోజు ఒక వ్యక్తికి నేమ్ వచ్చిందంటే ఆ రోజు ఈ రోజుకి ఆ వ్యక్తికి నేమ్ రాదు. ఇతను లేదా ఆమె దీనికి ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కృషి చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ రంగాల్లో గొప్ప వ్యక్తులుగా అయ్యారు. సో అలా ఉండండి, మీరు కూడా ఉంటారని ఆశిస్తూ thank you so much your support and love. Thank you so much. జై హింద్.